దోస్తు, చిన్న గాడిద కథ. గాడిద ఒక రోజు గడ్డి మేస్తా ఉంటది, ఒట్టిగడ్డి. అక్కడికి సడన్ గా చిరుత వస్తుంది. చిరుత అంటే, ఒట్టిగడ్డి మేస్తామే, పక్కన పచ్చగడ్డి బోల్డు ఉంది కదా, అక్కడ మేయచ్చు కదా అంటది. కానీ చిరుతతోటి గాడిద అంటది, గడ్డి పచ్చగా లేదు, నీలంగా ఉంది, నీ కళ్ళు ఏమైనా దొబ్బాయి అంటది. అయితే చిరుత కాదు కాదు, గడ్డి పచ్చగా ఉందని రెండు ఆర్గ్యుమెంట్ అయితే గట్టిగా చేసుకుంటాయి. సరే అయితే అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్దామని ఈ రెండు కలిపి సింహం దగ్గరికి వెళ్ళి సింహాన్ని తీర్పు చెప్పమంటాయి అనమాట. చిరుత అంటది, ఆ గడ్డి పచ్చగా ఉంది, గాడిద చూడండి నీలంగా ఉందని చెప్తుందంటే, గాడిదని అడిగితే గాడిద అంటది, అవును గడ్డి అంతా నీలంగా ఉంది, ఈ చిరుత అబద్ధం చెప్తుంది పచ్చగా ఉందని అంటే, అప్పుడు గాడిదకి సరే అయితే నువ్వు చెప్పిందే కరెక్ట్, గాడి చెప్పిందే కరెక్ట్ అని గాడిదకి మార్కులు వేసి పక్కకు పంపేసి ఈ చిరుతకైతే శిక్ష చేస్తారు. అప్పుడు చిరుత అడుగుతుంది గాడిద వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకు రాజా నాకు శిక్ష చేసావు, గడ్డి పచ్చగా ఉంది కదా నీలంగా ఉందన్న దానికి ఎందుకు నువ్వు మెచ్చుకుని పంపేసావు అంటే, గాడిదతో నీకెందుకు డిస్కషన్, నీ వాల్యూ నువ్వు మర్చిపోయి గాడిదతో డిస్కషన్ పెట్టావు, అందుకే నీకు శిక్ష చేశాను. మన జీవితంలో చాలా మంది ఇటువంటి గాడిదలు వచ్చి అలాగా వాదన చేస్తూ ఉంటారు, ఏం పట్టించుకోకూడదని ఈ కథ యొక్క నీతి. ఈ కథ ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.